Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన Megastar Chiranjeevi గారు అప్పటి నుంచి వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. Megastar Chiranjeevi గారు ఇప్పటి వరకు 150 సినిమాలు నటించి మెప్పించిన విషయం విదితమే. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాలో నటించాలని ఇప్పటికీ అందరూ అనుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం 156 సినిమాతో త్వరలోనే పాన్ ఇండియా స్థాయిలో మన ముందుకు రాబోతున్నారు Megastar Chiranjeevi గారు. ప్రస్తుతం 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి ధీటుగా దూసుకెళ్తున్నారు Megastar Chiranjeevi గారు. మరోవైపు అలనాటి హీరోయిన్లు Megastar Chiranjeevi గారి సినిమాలో నటించాలని చూస్తూ ఉన్నారట. తాజాగా మీనా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట Megastar Chiranjeevi గారి గురించి. ఆమె మాట్లాడుతూ, చిరంజీవి గారి సినిమాలో నటించాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. చిరంజీవి గారితో ఇప్పటికే ఎన్నో సినిమాలు నటించాను. చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. మరోసారి ఛాన్స్ వస్తే ఖచ్చితంగా Megastar Chiranjeevi గారితో నటించడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట నటి మీనా గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని ఈ జూలైలో రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాకి దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి.